ఇప్పుడు వరకు బిగ్ బాస్ సీజన్ ప్రారంభం అయినప్పుడు తొలి రోజులు పెద్దగా గొడవలు గొడవలు ఉండవు. కానీ ఈ సీజన్ లో తొలి రోజే మొదలు పెట్టేశారు.
ఉంటాయి.
ఫస్ట్ డే కదా, ఈ మాత్రం జోష్ ఉంటుంది. మొదటి రోజు బాగానే ఉంటుంది, కానీ ఆ తర్వాత నుంచి ఉంటుంది అసలు ఆట. ఈ నవ్వులు గివ్వులు తర్వాత ఉండవు. ముందు ముందు కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, గిల్లుకోవడాలు, గిచ్చుకోవడాలు అనే అనుకునే వాళ్ళు గత సీజన్ లో ఫస్ట్ ఎపిసోడ్ చూసి. కానీ ఈ సీజన్ లో ఫస్ట్ డేనే వార్ మొదలైపోయింది. సాధారణంగా బిగ్ బాస్ హౌస్ లో గొడవలు మొదలయ్యేది ఎక్కడంటే, నువ్వు అది చేయలేదు, నువ్వు ఇది చేయలేదు, నువ్వు బాత్రూమ్ కడుగు, నేను వంట చేస్తా, నువ్వు బట్టలు ఉతుకు, ఇలాంటి పనికిమాలిన విషయాలకి గొడవలు అవుతుంటాయి. ఇక ఫస్ట్ డే రోజు కూడా ఇదే విషయంపై ఇంటి సభ్యుల మధ్య డిస్కషన్ స్టార్ట్ అయ్యింది. ఇక సాంగ్ పడడంతో పిచ్చెక్కినట్టుగా తెగ అరిసేశాడు ఇమాన్యుల్. నా లైఫ్ లో ఫస్ట్ టైం పడుకున్నప్పుడు చెమటలు పట్టాయి బిగ్ బాస్ అంటూ పంచ్ వేసి ఇంటి సభ్యులను నవ్వించాడు ఇమాన్యుల్. తెగ ఎంజాయ్ అయిపోయాడు. కానీ ఆ తర్వాత బ్యాటింగ్ స్టార్ట్ అయింది. ఇంటి సభ్యులంతా బాగానే డాన్సులు వేసి ఫుల్ ఖుష్ గా ఉండగా బిగ్ బాస్ ఫిట్టింగ్ పెట్టేశారు. ఎవరు ఏమి పనులు చేయాలి అనే దానిపై డిస్కషన్ నడిచింది. ఒకరికొకరు బ్యాచెస్ ఇచ్చుకుని పనులు కేటాయించుకున్నారు. అయితే అందరూ కలిసి తిన్న గిన్నెలు రీతు చౌదరి క్లీన్ చేయాలని బ్యాచ్ ఇచ్చాడు పవన్. అక్కడ మొదలైంది గొడవ. హౌస్ క్లీనింగ్ అంటే స్టవ్ కూడానా అని అడిగింది రీతు. హౌస్ క్లీనింగ్ అంటే అన్ని వస్తాయి, కిచెన్ టేబుల్ కూడా హౌస్ క్లీనింగ్ లోనే భాగం కదా అని అడిగాడు హరీష్. అన్ని మేం క్లీన్ చేస్తే నెక్స్ట్ వచ్చే వాళ్ళు కూడా అదే క్లీన్ చేయాలి కదా అని అన్నాడు ఇమాన్యుల్. అయితే కుక్ చేసే వాళ్ళు మాత్రం క్లీనింగ్ చేయరు, కుక్ ఒక్కరే చేస్తారు అని తెగేసి చెప్పింది ప్రియా. దాంతో హరీష్ అయితే ఖాళీగా ఉన్న సంజన గారు క్లీనింగ్ చేస్తే బాగుంటుంది అని అన్నారు. దాంతో మర్యాద మనీష్ కల్పించుకుని హరీష్ ముందు మర్యాద పోగొట్టుకున్నాడు. అది కరెక్ట్ కాదు అని మనీష్ అనడంతో హరీష్ కి కాలింది. మనీష్, నీకు బ్యాచ్ రాలేదు కదా, మీరు మాట్లాడకూడదు అని అన్నాడు. ఎందుకు మాట్లాడకూడదు అని మనీష్ అడగడంతో ఇద్దరు మధ్య గొడవ రేగింది. మధ్యలో మన పెద్దన్న భరణి వచ్చి కూల్ చేయడానికి ప్రయత్నం చేశాడు. అయితే హరీష్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఏదైనా అయితే నేను చూసుకుంటాను, అవసరం అయితే ఇంట్లోంచి వెళ్ళిపోవడానికైనా రెడీ అని అన్నాడు హరీష్.